హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు జొన్న రొట్టెలు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచివి కదండి. ఇందులో కాల్షియము, ఐరను, ప్రోటీను, పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఆరోగ్యానికి కావాల్సినటువంటి యాంటీఆక్సిడెంట్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయి. సో రెగ్యులర్గా మనము జొన్న రొట్టె తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. సో నేను ఇక్కడ జొన్న రొట్టె కోసం ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నానండి. ఇక్కడ ఈ వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వలన మనము రొట్టె చేసేటప్పుడు రొట్టె విరగకుండా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం రొట్టె చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ టిప్తో. అంతే అండి. వాటర్ ఇలాగా బాగా మరిగిన తర్వాత నేను ఇక్కడ 1 కప్ జొన్నపిండి తీసుకున్నాను. ముప్పావు కప్పు వాటర్కి 1 కప్ జొన్నపిండి పడుతుందండి. అవసరమైతే ఇంకొక 2-3 స్పూన్లు యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈ 5 నిమిషాలకు పిండి బాగా ఆ వాటర్కి ఉడికిపోతుందండి. చూడండి, ఇక్కడ మనకు వేపర్ వచ్చిందంతా, వాటర్ వేపరు. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని చేయికి తడి అంటుకొని ఈ విధంగా పిండిని బాగా మర్దనా చేసుకోవాలండి. ఈ విధంగా ఎంత వీలైతే అంత మనము దీన్ని బాగా నీట్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెయ్యికి తడి అంటుకోవాలి. ఈ విధంగా బాగా నీట్ చేయడం వలన మనకు రొట్టెలు అనేటివి చాలా ప్లఫీగా సాఫ్ట్గా వస్తాయండి, రొట్టె విరగదు. ఈ విధంగా పిండిని మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈక్వల్ బాల్స్గా చేసుకోవాలండి. మనకు రొట్టె ఏ సైజులో కావాలో ఆ సైజులో మనము పిండిని ఈక్వల్గా చేసుకొని ఈ విధంగా పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసుకోకుంటే పిండి అనేది ఆరిపోతుంది. నెక్స్ట్ ఇలాగా ఒక బాల్ తీసుకొని కొంచెం కొంచెం పొడి అంటుకుంటూ ఇలాగా కొంచెం లోపలికి నొక్కి పట్టి ఇలాగా అనుకోవాలండి. ఇలాగా ప్రిపేర్ చేసుకోవడం వలన రొట్టె ఎడ్జెస్లో విరగకుండా చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ కొంచెం చేత్తో ఇలాగా తట్టుకోవాలండి. స్లోగా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా తట్టుకొని తర్వాత చపాతీ కర్రతో మామూలుగా చపాతీలాగా ప్రెస్ చేసుకోవచ్చు. చూడండి, ఈక్వల్గా ఈ విధంగా మధ్య మధ్యలో పిండి చల్లుకుంటూ చపాతీలాగా ప్రెస్ చేసుకోవచ్చు అండి. అంతే అండి, మరీ మందం ఉండకూడదు, మరీ పలచకుండా ఉండకూడదు, ఈ సైజులో ఉండాలండి. పెనం బాగా వేడిగా ఉన్నప్పుడే పెనం పైన వేసుకోవాలండి. చూడండి, ఇలాగా పెనం పైన వేసిన తర్వాత చెయ్యికి కొంచెం తడి అంటుకొని పైన తడి అంటాలండి. తడి అంటితే రొట్టెలు మనకు బాగా వస్తాయండి, పిండి లేకుండా. లేదు మీరు చేత్తో అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని తడి క్లాత్తో అనొచ్చండి. చూడండి, ఈ విధంగా రొట్టెలు మనం ప్రెస్ చేసి పట్టుకుంటే బాగా పొంగుతాయండి చపాతీలాగా. అంతే అండి, చాలా ఈజీ. రొట్టెలు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అలాగే రొట్టెలు విరిగిపోవు కూడా అండి. నేను చెప్పిన టిప్ పాటిస్తే, అంటే కొంచెం ఒక 1 or 2 drops oil వేస్తే రొట్టెలు విరగకుండా చాలా సాఫ్ట్గా వస్తాయండి చపాతీల్లాగా.
అంతే అండి. ఈక్వల్గా దీన్ని కాల్ చేసుకొని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే చాలా ఈజీగా రొట్టె రెడీ అయిపోతుందండి. జొన్న రొట్టె అంటే చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి ఈ టిప్స్తో. సో మిగతా రొట్టెలు కూడా అలాగే చేసేసుకోవాలండి. పెనము ఖచ్చితంగా వేడిగా ఉంటేనే మనకు రొట్టెలు అనేది ఫాస్ట్గా కాలుతాయండి. అంతే అండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు ఉన్నట్లు. ఇందులోకి మట్టికాయ కర్రీ కానీ లేదా బెండకాయ ఇలాగా ఏదైనా మంచి కర్రీ చేసుకొని కాంబినేషన్కి తింటే చాలా ఎమ్మిగా ఉంటాయండి జొన్న రొట్టె. అలాగే హెల్తీ కూడా కదండి. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.